హలో, ఈ వీడియో నేను వినాయక చవితికి ముందు రోజు అండి. నేను వినాయకుడిని కొననీకి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. అక్కడ వినాయకుడిని చూసి చాలా ముచ్చటేసి తీయాలనిపించింది. ఎంత బాగున్నాయో, ఒక్కొక్క వినాయకునికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉందండి. ఒక్కటని చెప్పలేను, అసలు అన్నీ ఒక్కరే. నిజం చెప్పాలంటే వినాయకుడు ఈ విగ్రహాల్లో ఉన్న అంతా ఒక్కటే మనిషి, వినాయకుడే. అంటే ఒక్కటే దేవుడు, మనిషి కాదు సారీ, ఒక్కటే. కానీ అంత చూడనీకి ఎట్లా అంటే ఏదో చాలా ఒక్కొక్కరు ఒక రకంగా ఉన్నారు. ఎవరు బాగున్నారు, మనం ఏదో కాంపిటీషన్ పెడితే ఎవరు బాగున్నారు, ఈ డ్రెస్ వాళ్ళు బాగున్నారా, వాళ్ళు బాగున్నారా, ఇలా చేశారా అన్నట్టుగా ఒక వినాయకుడినే చూడనీకి అట్లా అనిపించింది. ఒక్కొక్కసారి చూసి ఒకరు నామాలు పెట్టిన వినాయకుడు ఉంది, ఒకడ మంచిగా చైర్లో కూర్చున్న వినాయకుడు, ఒక్కడనేమో వాహనం, మూషిక వాహనం మీద ఉన్న వినాయకుడు, ఒక దగ్గర మంచిగా రెండు చేతులతోని, ఇంకొకడ నాలుగు చేతులతోని, ఒక దగ్గర శివపార్వతులతోని, ఎన్ని రకాలు ఎంత. ఇక్కడ చూడండి, నాలుగు చేతులతో ఉన్న వినాయకుడిని. చిన్న సైజ్ నుంచి మినిమం, మీడియము, పెద్ద హైట్ వరకు చిన్నపిల్లల దాకా. ఇక్కడ చూడండి, ఒక సోఫా సెట్లో మంచిగా కాలు మీదకి పెట్టుకొని కూర్చున్నాడు, ఎంత బాగుందో. ఇక్కడ చక్కగా కాళ్ళు కిందికి పెట్టుకొని అట్లా కూర్చున్నట్టు. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అండి. చెప్పాలంటే నిజంగా దేంది దేంది దానికే ఉందన్నట్టు. పింక్ కలర్, ఆరెంజ్లో మంచి క్యూట్ క్యూట్. ఇక్కడ చూడండి, మంచి తలపాగా పెట్టుకున్న వినాయకుడు ఎంత బాగున్నాడో. ఈసారి రేట్లు అయితే ఎక్కువనే చెప్పారు.